తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఈరోజు చాలామంది చేరికలు, చంద్రబాబు నాయుడు గారి కండవా కప్పడాలతో ఓ కలకలలాడుతూ ఉంది. ఈరోజు వివిధ ప్రాంతాల నుండి నాయకులు, వాళ్ళ అనుచరులు, కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో కండువాలు కప్పుకున్నారు. నేను మొన్ననే చెప్పా, చంద్రబాబు నాయుడు గారు ఒక ఊర్లో ఓ చిన్న స్థాయి గ్రామ స్థాయి కార్యకర్తకు కూడా వాళ్ళు వైసీపీ అయితే కండువాలు కప్పేస్తూ ఉన్నారు. ఈరోజు కొంచెం పెద్ద స్థాయి నాయకులు అనబడే వాళ్ళే వచ్చారు కాబట్టి అందరికీ కండువాలు కప్పేశారు. మన వైసీపీకి రాజీనామా చేసిన దాడి వీరభద్రరావు అనే పెద్ద మనిషి వాళ్ళ కొడుకులు వాళ్ళ అనుచరులతో కలిసి ఈరోజు టీడీపీ కండువా కప్పుకున్నారు. అండ్ వైసీపీ ఎమ్మెల్సీ సి రామచంద్రయ్య, ఆయన పేరే మర్చిపోయినాం, మళ్ళీ ఈరోజే గుర్తొచ్చింది. ఎమ్మెల్సీ, వైసీపీ ఎమ్మెల్సీ అట సి రామచంద్రయ్య, ఆయనకు కండువా కప్పేశారు. ఆయన టీడీపీలో చేరారు. చేరిన తర్వాత కొన్ని గట్టి గట్టి కమెంట్స్ చేసినట్టున్నారు. జగన్ చెప్పినా వినడు, రాష్ట్రాన్ని ఆర్థికంగా నాశనం చేసేసాడు, విపరీతమైన అప్పులు చేశాడు, ఏమంట ఆ అప్పులకు వడ్డీలు కట్టాలి, అప్పులు తీర్చాలంటే ఆంధ్రప్రదేశ్లో జనాల చర్మం వలసాలట. ఆంధ్రప్రదేశ్లో జనాల చర్మం వలిసి అది అమ్మి ఏమంటారు డబ్బులు కట్టాలట ఆంధ్రప్రదేశ్ అప్పులు తీరాలంటే. ఓ మానంటే గట్టి గట్టి కమెంట్సే ఉన్నాయి మరి. ఆయన కండువా కప్పారు, ఆయన చేరిపోయారు. ఇంట్రెస్టింగ్గా విజయసాయి రెడ్డి గారి స్వయానా బావమరిది గడికోట ద్వారకనాథ్ రెడ్డి అని ఉంటారు. ఇప్పుడు లేదు కానీ ఆ నియోజకవర్గం లక్కిరెడ్డిపల్లె అని ఉండేది. ఆ నియోజకవర్గం ఇప్పుడు లేదు, పునర్విభజనలో పోయింది, రాయచోటి అయింది కదా. ఇప్పుడు ఆ లక్కిరెడ్డిపల్లికి ఎమ్మెల్యేగా పనిచేశారు ఆయన, ద్వారకనాథ్ రెడ్డి అని. విజయసాయి రెడ్డి గారు వైసీపీ ఎంపీకి స్వయానా బావమరిది. అయితే ఆయనతో పాటు అన్ని మీడియాలు ఇంక్లూడింగ్ ఏమంటారు తెలుగుదేశం పార్టీ అనుకూల ప్రభుత్వానికి కొంచెం ప్రోగా పనిచేసే మీడియాలు కూడా ఇస్తున్న బ్రేకింగ్లు ఏంటంటే విజయసాయి రెడ్డి గారు వాళ్ళ భార్య గారు వాళ్ళిద్దరు తప్ప వాళ్ళ బంధువులందరూ చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఈరోజు టీడీపీ కండువాలు కప్పేసుకున్నారట. ఆ మాజీ ఎమ్మెల్యేతో పాటు విజయసాయి రెడ్డి గారి బామ్మర్దితో పాటు వాళ్ళ బంధువులందరూ, వీళ్ళిద్దరే మిగిలినారట ఈ కుటుంబంలో, వాళ్ళ బంధువులందరూ కూడా టీడీపీలోకి అయితే చేరిపోయారట. మరి ఏమి కానీ కాన్సెప్ట్ ఏంటో, ఏం ఉద్దేశంతోనో చేరుతున్నారేమో మనకు అనిపించేది ఒకటే, ఏమో జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా చాలా దండిగా దండిగా ఇస్తారని చెప్పి ఏమైనా ఎక్స్పెక్ట్ చేశారేమో. మనులు మాణిక్యాలే కాకుండా ఇంకేమైనా సీట్లు పదవులు లాంటివి ఎక్కడి నుంచో వాటికి వస్తారు. 175 మందికి ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వాలి, అందులో ఎస్సీ రిజర్వ్డ్ తీసేయాలి, ఇంకా మిగతా అందరికీ ఎక్కడి నుంచి పట్టుకొని రావాలి, ఏం చేస్తారు, ఎన్ని పదవులు ఇస్తాడు?
సరేలే, అసంతృప్తి ఉన్నోళ్ళు ఎంత ఎక్స్పెక్ట్ చేసి ఏమీ రాకపోతే తీవ్రంగా అసంతృప్తి ఉన్న వాళ్ళు మొత్తం మీద అయితే కండువాలు కప్పేసుకుంటున్నారు. జగన్ మీద, జగన్ సర్కార్ మీద విమర్శలు ఎక్కువ పెడుతూ ఉన్నారు. మరి అందరూ ఫుల్ అయితే ఆ టీడీపీ బస్సు అసలే వాళ్ళకే సుమారుగా 30 సీట్లు మైనస్. జనసేనతో పొత్తు పెట్టుకోవాలి, అటు బీజేపీ కాంగ్రెస్ కలిసి వస్తే వాళ్ళకు కొన్ని ఇవ్వాలి, వాళ్ళకు ఉన్నదే ఇంకా మైనస్. మరి ఇంకా అక్కడ టికెట్లు ఇవ్వడం మొదలెట్టిన తర్వాత ఇంకా అక్కడి నుంచి ఎట్లా జంపింగ్లు ఉంటాయో చూడాలి. నిజంగా రాజకీయ నాయకులు గొప్పలు రయ్యా మీరు.